Hello అండి, నమస్తే. Welcome back to Family Bites. ఈరోజు వీడియోలో గోరు చిక్కుడుకాయలతో ఎప్పుడు చేసుకునే ఫ్రై కాకుండా ఈ విధంగా కుక్కర్లో ఇలా కర్రీ చేసుకోండి. అన్నం చపాతీలోకి చాలా బాగుంటుంది, చాలా త్వరగా అయిపోతుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకోండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా వేయించుకున్న పల్లీలను వేసుకోవాలి. అలాగే 6 వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి ముక్కలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కుక్కర్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే 2-3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటో కొంచెం సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులోకి పావు కేజీ వరకు గోరుచిక్కుడుకాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు మగ్గించుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకొని ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని వేసుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడిని కూడా వేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్నాక ఇందులోకి ముప్పావు కప్పు దాకా నీళ్ళను వేసుకోండి. నీళ్ళను వేసి అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా అంతా కలుపుకున్నాక ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లోని ప్రెషర్ అంతా నార్మల్గా పోయాక ఓపెన్ చేస్తే చూడండి, మనకి కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇందులోకి పావు కప్పు దాకా కొత్తిమీర, అర టీ స్పూన్ దాకా గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.